నెల్లూరు జిల్లా కోట మండలం కోట తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామ పట్టాదారు పాసు పుస్తకం పంపిణీ కార్యక్రమం తహసీల్దార్ జయజయరావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే పాశం సునీల్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జగనన్న భూ హక్కు సర్వే అని నిర్వహించి అందులో ఎన్నో అవకతవకలు జరిగాయని, భూమి కాని వారి పేరు మీద కూడా ఇతరుల భూమి నమోదు కావడం లాంటి సంఘటనలు మరియు పట్టాదారు పాసు పుస్తకం మీద గత ప్రభుత్వ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో వేశారని, అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక ఎవరికి చెందిన భూమి వారికి సర్వే చేయించి రాజముద్ర కలిగినటువంటి పాస్ పుస్తకాన్ని పట్టాదారులకు అందజేయటం జరిగిందని తెలిపారు. అనంతరం పట్టాదారులకు పాస్ పుస్తకాలను అందజేశారు.
ముందుగా పోయినసారి ఇక్కడ ఎంఆర్ ఆఫీసులో నేను ప్రజా దర్బార్ పెట్టినప్పుడు అందరూ కుప్పలు తెప్పలుగా వచ్చారు. మా గూడూరు నెల్లూరులో కలపండి అని చెప్పి ఆ ఉద్యోగస్తుల దగ్గర ఉండి అందరూ కూడా వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇప్పుడు కలిపా ఎవరు వచ్చి ధన్యవాదాలు చెప్పే పరిస్థితి లేదు. అంటే అర్థమైంది, నాకు అర్థం కావట్లేదు. అంటే మేము కష్టపడి మేము వదులుకొని మీకోసం బాబు గారిని బతిలాడుకొని, లోకేష్ బాబు గారిని బతిలాడుకొని మేము మా శక్తి వంచన లేకుండా మేము ప్రయత్నం చేసాం. ఆ రోజున ఉద్యోగస్తులు అటుపోయారు నాకు అర్థం కావట్లే, ఆ రోజున ప్రజా సంఘాలు ఎటుపోయారు నాకు అర్థం కావట్లే. ఎందుకంటే ఏదైనా పని చేసినప్పుడు అట్లీస్ట్ మీ దగ్గర నుంచి మేము ఆశిస్తాం, వస్తారు, కలుస్తారు, thanks అని చెప్తారని. ఎవరు కూడా వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఆ రోజు ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు, మా క్యాడర్కి తెలుసు, అధికారులను ఏ విధంగా బతిలాడుకున్నామో, అలాగే చంద్రబాబు నాయుడు గారికి అన్నీ కూడా చెప్పాం. సరే, అది చేద్దాం. ఈరోజు ఈ యొక్క పాస్బుక్ల పంపిణీ కార్యక్రమం. గతంలో మనందరూ కూడా పాస్బుక్లు ఇచ్చింది కదా గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ తీసుకున్నప్పుడు ఈ ఫోటో వేశారు పైన. ఈ పాస్బుక్ మీది, మీ పేరు మీద ఉండాలా, ఈయనేదో మన తాత లేకపోతే మన ఇంకొక ఆయనలాగా ఆయన ఇస్తున్నట్టు మీ అందరికి కూడా ఇచ్చారు. అంటే పాస్బుక్ పైన రాజముద్ర ఉండాలా, అంతేగాని ఈయన ఫోటో కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన పాస్బుక్లు ఎన్నో లక్షలు ఇచ్చాడు, దేనిపైన కూడా సొంత ఫోటో పెట్టినటువంటి దాఖలాలు లేవు. కానీ పోయినసారి ఈయన ఆయన ఫోటో పెట్టుకొని దానికి పేరు కూడా వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం. అంటే ఈయన మనకి ఇచ్చినట్టు, ఈయన ఆస్తిని మనకి ఇచ్చినట్టు, ఈయన మనకు దానం చేసినట్టు, ఆయన పేరు మీద ఆయన ఫోటో పెట్టుకొని మన ఇంట్లో పెట్టుకున్నట్టు. ఆలోచించుకోండి మీరే, మీ తాతలు ముత్తాతలు మీ నాన్నగారులు ఇచ్చినటువంటి ఆస్తి పెట్టుకొని అవన్నీ తీసేసి ఆయన ఫోటో పెట్టి మీకు ఇచ్చినటువంటి కార్యక్రమం. అదే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పాస్బుక్లు ఇవి. ఒకసారి చూడండి, దానికి తేడా చూడండి.
ఎందువల్లంటే ఇది కూడా ఏంటంటే భూ యజమాన్యపు హక్కు పత్రం, అంటే భూమి ఎవరు యజమాని ఉంటాడో ఆయన హక్కు పత్రం, అంటే ఆయన పేరు మీదనే భూ యజమాని హక్కు పత్రం అని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ గారు ఇచ్చినటువంటి మీ యొక్క పాస్బుక్లు. ఆలోచించండి, దా గవర్నమెంట్కి గవర్నమెంట్కి ఎంత తేడా ఆలోచించుకోమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. చివరికి సర్వేరాళ్ళ పైన కూడా ఫోటోలు వేసుకున్నారు. సర్వేరాళ్ళ పైన కూడా ఆయన ఫోటోలు వేసుకొని మన మన పొలాల్లో ఆయన ఆయన ఫోటో పెట్టారు. అంటే ఇంతకన్నా దారుణమైనటువంటి గవర్నమెంట్లో ఇంకేం ఉండవు. ప్రజలు గమనించే మంచి తీర్పు ఇచ్చారు, దాంట్లో డౌట్ లేదు. అయితే ఒకసారి మీకు కూడా గుర్తు చేయాల్సిన బాధ్యత కాబట్టి నేను గుర్తు చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతులకి కొత్త పాస్బుక్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. అట్లాగే ఈ మండలంలో దాదాపు చాలా పాస్బుక్లు వచ్చాయి, దాంట్లో తప్పులు ఉన్నాయి. ఆ తప్పులన్నీ సరిదిద్దాలని చెప్పి కొన్ని పాస్బుక్లు రిటర్న్ పంపించారు. ఈరోజు జ్యోతి పేపర్లో కూడా చదివి ఉంటారు మీరు. ఎందువల్లంటే పాత సర్వే ప్రకారమే కొన్ని పాస్బుక్లో తప్పులు ఉన్నాయని కూడా చెప్పారు. అవన్నీ కూడా సవరిస్తామని చెప్పి కూడా ఈరోజు గవర్నమెంట్ ప్రకటించిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందువల్ల చెప్తున్నా అంటే ఓపిక లేదు. గత గవర్నమెంట్లో చేసినటువంటి తప్పులు ఈ గవర్నమెంట్ కూడా చేసి గవర్నమెంట్ గవర్నమెంట్ చెడ్డ పేరు తేవాలని చెప్పి కొంతమంది అధికారులు ప్రయత్నిస్తున్నారు. అలాంటి వాటిలందరూ కూడా ఇండియా గవర్నమెంట్ పసిగట్టి సమస్య లేదు, అట్లాంటివి ఉంటే పక్కన పెట్టండి, డబ్బులతో సమస్య కాదు, మేము ఖచ్చితంగా ఎవరైతే భూ యజమాని ఉంటారో వాళ్ళ పేరు మీదనే రీసర్వే పెట్టి మేము పాస్బుక్లు ఇస్తామనే ఉద్దేశంతో చాలా వరకు ఆపేయడం జరిగింది. అట్లాగే ఎత్తుకుంటే గూడూరు కాన్స్టిట్యూన్సీ ఎత్తుకుంటే గూడూరులో దాదాపు రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది పాస్బుక్లు ఈరోజు పంచుతున్నారు ఈరోజు నిన్నటి నుంచి. అలాగే చిలకూరులో రెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు పాస్బుక్లు. పాలెంలో ఉన్నటువంటి భూమి స్వరూపం ఏందో దయచేసి మీరు యాక్చువల్గా మీ దగ్గర కానీ మీ ఆర్డీఓ ఆఫీసులో మీ దగ్గర లేకుంటే మీ ఆర్డీఓ ఆఫీసులో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ ఆ భూమి స్వరూపం తెలుసుకొని ఉన్నటువంటి రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ చేసి పేదవాళ్ళకి, భూమి లేని పేదవాళ్ళకి పంచమని చెప్పి కూడా మా ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అంటే అక్కడ భూమి లేదు ఒక్కడికి కూడా, వేరే వాడు తిరుపతి నుండి వచ్చి అవన్నీ కొనేసుకొని నాదే అంటున్నాడు. మధ్యలో బ్రోకర్లు తయారయ్యారు. ఆ బ్రోకర్ల వల్ల ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ కొంటున్నారు. మనం ఏమైనా మాట్లాడితే మా దగ్గరకు వస్తున్నారు, అంత ఇస్తాం ఇంత ఇస్తామని. ఎందుకు వాస్తవాలు చెబుతున్నా మీకు. కాబట్టి పేదోళ్ళు ముఖ్యం మాకు, అంతా ఇంత కాదు. పేదోడు భూమి లేనోడికి ఒక ఎకరా ఇస్తే వాడు జీవితాంతం చచ్చిపోయేంత వరకు పేరు గుర్తుపెట్టుకుంటాడు. అంతేగాని ఇంకో విధంగా చేస్తే అంతకన్నా శాపాలకి అందరికి తగులుతుంది, మన కుటుంబం కూడా తగిలితే. పేదోడు డబ్బు తీసుకుంటే, పేదోడి దగ్గర డబ్బు తాగితే ఆ యొక్క శిక్ష మన కుటుంబాలు కూడా తగులుతాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. గొప్పోడి దగ్గర మీ ఇష్టం, అది నేను నేను మీతో మాట్లాడను. పేదోడి విషయంలో మాత్రం న్యాయం చేయమని చెప్పి నేను తెలియజేస్తున్నా. మా నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, పేదవాళ్ళ విషయంలో మీరు కూడా గట్టిగా ఉంటే న్యాయం జరుగుతుంది. ఎమ్మెల్యే మైక్లో మాట్లాడేసి గ్రామాల్లో మీ నాయకులు గమ్మున ఉంటే న్యాయం జరగదు ఎవరికి కూడా. మీరు కూడా ఎమ్మెల్యే మాట్లాడిన విధంగా మాట్లాడితే మీ దగ్గర బ్రోకర్లు రారు, లేకపోతే మీ చుట్టూ బ్రోకర్లు తిరుగుతారు, మీరు నా చుట్టూ తిరగాల. నేనైతే చేయను. ఒకవేళ మీ ఊరికి రాకుండా ఆగిపోయా ఆపేస్తాను కానీ, ప్రోగ్రాం పెట్టకుండా ఆపేస్తాను కానీ నేనైతే పనిచేయను, అది కూడా చెప్తున్నా. కాబట్టి పేదవాళ్ళ దయవల్ల గెలిచింది గవర్నమెంట్. కాబట్టి పేదవాడికి అన్యాయం చేస్తే మాత్రం ఒప్పుకునే సమస్య ఎంత కూడా కానీ నేనైతే ఒప్పుకోనని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. గొప్ప వాళ్ళ విషయం మనం ఏం చేయలేం, అది నువ్వు నేను చెప్పి తాగే కథ కాదు డబ్బు ప్రవాహం. పేదవాడిని ఇబ్బంది పెట్టద్దు, పేదవాళ్ళ విషయంలో న్యాయం చేయమని చెప్పి కూడా నా సిన్సియర్ రిక్వెస్ట్ మా ఎంఆర్ఓ గారికి, రెవెన్యూ సిబ్బందికి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అక్కడ అర్థం చేసుకోమని తెలియజేస్తున్నా. అట్లాగే సచివాలయాలు వచ్చి ఉన్నాయి, అక్కడ కూడా సచివాలయాల్లో ఒక్కో దగ్గర ఇప్పుడు సర్వేర్లు వచ్చున్నారు, ఆర్ఐలు ఉన్నారు. దయచేసి మీరు అందరూ కూడా చదువుకున్న బిడ్డలు, పోస్ట్ గ్రాడ్యుయేట్ బిడ్డలు, ఇంజనీరింగ్ చదివిన బిడ్డలు, అలాగే ఎంబీఏ చేసిన బిడ్డలు, కాబట్టి మీ చిన్న వయసులో ఉద్యోగాలు వచ్చాయి. కాబట్టి పేదవాళ్ళకి సాయం చేయమని చెప్పి కూడా మా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న సచివాలయ సిబ్బంది అందరూ కూడా మనవి చేసుకుంటున్నాం మనవి చేసుకుంటున్నా. కాబట్టి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా.